Welcome to V M teachers YouTube channel. ఈరోజు మనం సింధు ప్రాంతంలోని నగరాలు ఏ రాష్ట్రాల్లో బయటపడ్డాయి అనే విషయాలు గుర్తుపెట్టి ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చిన్న కోడింగ్ రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో హరప్ప పంజాబ్, రోపార్ పంజాబ్. సో హరప్ప ఏమో పాకిస్తాన్ పంజాబ్, రోపార్ ఏమో భారతదేశంలోని పంజాబ్. ఓకే సరే, మన భారతీయులు పారతో మట్టి తీసి అవతలేశారు. పారతో పారతో పంజాబ్, చేత్తో పారతో అవతలేశారు మట్టి. వాళ్ళు ఏం చేశారు పాకిస్తాన్ వాళ్ళు? వాళ్ళు కూడా తిరిగి ఆ మట్టిని అదే పారతో యువతలకేశారు. పార పార్ రోపార్. మన పంజాబ్లో ఉండేవాళ్ళు పారతో మట్టి అవతలేశారు. పార రోపార్ భారతదేశంలో ఉన్న పంజాబు. మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, ఆ మట్టిని తిరిగి మళ్ళీ భారతదేశంలో రివర్స్ చేశారు. సో వాళ్ళు ఎప్పుడు కూడా పాకిస్తాన్లో రివర్స్ రాస్తూ ఉంటారు, మనకు అంత తెలిసిందే. రివర్స్ పారని రివర్స్ రాస్తే రపా, హరప్ప. సో పాకిస్తాన్లో ఉండే హరప్ప, భారతదేశంలో ఉన్న పంజాబ్లో రోపార్, పార రోపార్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మొహంజోదారో సింధు రాష్ట్రం, చన్హుదారో సింధు రాష్ట్రం, పాకిస్తాన్. సో మనకు గమనిస్తే సింధు నది ఇక్కడ సింధు రాష్ట్రం, ఈ ఏరియా అంతా సింధు రాష్ట్రం, సింధు రాష్ట్రం. ఇక్కడేమో చన్హుదారో ఉంది, ఇక్కడేమో మొహంజోదారో ఉంది. సింధు అనే అమ్మాయి సింధు అనే అమ్మాయి మనం మొహం చూడాలంటే అమ్మాయిని దారిలోకి వచ్చినప్పుడే మొహం చూడగలం. సింధు అనే అమ్మాయి మొహం చూడాలంటే దారిలోనే చూడగలం. మొహంజదారో దారిలోనే ఆ మొహం చూడగలము. ఎవరు అమ్మాయి? సింధు, మొహంజదారో సింధు రాష్ట్రము. అదే సింధు దారిలోకి రావాలంటే ఆమె చున్నీ లేనిదే రాదన్నమాట. ఆమె ఆ సింధు అనే అమ్మాయి చున్నీ లేకుండా దారిలోకి రాదు. చన్హో దారో చున్నీ లేకుండా దారిలోకి రాదు. చన్హో దారో సింధు రాష్ట్రము. ఈ రెండు ప్రాంతాలు పాకిస్తాన్ పాకిస్తాన్లో ఉన్నాయి. సో గుజరాత్, సో గుజరాత్లో ఈ యొక్క సింధు ప్రాంత నగరాలు ఏ ప్రాంతాల్లో ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిస్తే ధోలవేరా, సుర్కతొద, రంగాపూర్, లోథాల్. ధోల్వేరా, సుర్కతొద, రంగాపూర్, లోథాల్ ఇవి సింధు ప్రాంత నగరాలు గుజరాత్లో బయటపడినవి. సరే, గుజరాత్లో రంగా అనేవాడు చాలా పూర్. గుజరాత్లో రంగా అనేవాడు చాలా పూర్, కానీ అందరూ వాడిని వీరుడు, వీర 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 అనేవాళ్ళు. వాడు నాకు వీరుడిగా భావించేవాళ్ళు. ఎందుకంటే వాడిని వీరుడిగా భావించడం జరిగిందో, లోతులో ఉండే సొరచేపని తొడుకు రాగలడు.
అందుకే అందరూ వాడిని వీరుడు అంటాము. లోతులో ఉండే సముద్రం లోతులో ఉండే సొరచేపని తొడుకొని రాగలడు, అందుకే రంగానే వీరుడు అనేవాళ్ళు. మరొకసారి గుర్తుపెట్టుకోండి, గుజరాత్లో రంగా అనేవాడు చాలా పూరు, కానీ అందరూ వాడిని వీరుడు అనేవాళ్ళు, వీర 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 అని పిలిచేవాళ్ళు. ఎందుకంటే లోతులో ఉండే సొరచేపని తొడుకొని రాగలడు కాబట్టి వాడిని వీర అనేవాళ్ళు. ఎవరిని వీర అనేవాళ్ళు? రంగా. సో రంగాపూర్, ధోల్వీరా, లోథాల్, సుర్కతొద ఈ ప్రాంతాలు గుజరాత్లో కలవు. మనం ఒకసారి మ్యాప్లో మీరు చూసుకోండి. ఇక్కడేమో రంగాపూర్, లోథాల్, సుర్కతొద, ధోల్వీరా ఈ నాలుగు ప్రాంతాలు మనకు గుజరాత్లో ఉన్నాయి. నెక్స్ట్ కాళీబంగన్. మనం గమనించినట్లయితే కాళీబంగన్ రాజస్థాన్లో ఉంది. రాజస్థాన్ మొత్తం తరడారితో ఉంటుంది కాబట్టి అక్కడ కాళ్ళు పెడితే బగబగా అని మండిపోతుంది కాబట్టి అందుకే మనకు రాజస్థాన్ అనగానే కాళ్ళు బగబగా అని మండిపోవాలి మనకు. సో కాళీబంగన్, కాళీ కాళ్ళు భగభగ బంగన్, కాళీబంగన్ రాజస్థాన్లో ఉంది. నెక్స్ట్ మరొక ప్రాంతం ఇది హర్యానా రాష్ట్రం. ఈ హర్యానాలో బనవాలి, రాఖీ గర్హి. మా చెల్లెలు రాఖీ ఎత్తుకొని అరే అన్న అనగానే నేను బన్నీ కొడుతూ ఉన్నా కానీ అక్కడ వాలిపోతాను. గుర్తుపెట్టుకోండి, మా చెల్లెలు రాఖీ ఎత్తుకొని అరే అన్న అనగానే నేను బన్నీ కొడతాయినా వాలిపోతాను. బన్ వాలి, బన్నీ కొడితే వాలిపోతాను, బన్వాలి, రాఖీ గర్హి. ఈ రెండు ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయి? హర్యానా. గుర్తుపెట్టుకోండి, హర్యానా అనే ప్రాంతము ఇది. హర్యానాలో రాఖీ గర్హి, బన్వాలి ఈ రెండు ప్రాంతాలు సింధు ప్రాంత నగరాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే హర్యానా రాష్ట్రము.